Hey guys, welcome back to the Saree House. మంచి క్యాటలాగ్స్ తోటి మేము ముందుకు వచ్చాము, చాలా అఫోర్డబుల్ ప్రైజెస్లోకి. అండ్ శారీ అయితే చూసేద్దాము. ఫస్ట్ వచ్చేసి ఫ్లోరల్ ప్రింట్ అనమాట. షిఫాన్ శారీ చాలా బాగుంది, చూసుకోవచ్చు మీరు. ఇదిగోండి, మంచి వేవింగ్ థ్రెడ్ వర్క్ తోటి బార్డర్ వచ్చేసి సీక్వెన్స్ వచ్చాయి అక్కడక్కడ. మొత్తం ఫ్లోరల్ ప్రింట్ అనమాట, చాలా బాగుంది. కాంట్రాస్ట్ అయితే సూపర్గా అనిపిస్తుంది. దీంట్లో చాలా కలర్స్ అవైలబుల్గా ఉన్నాయన్నమాట. చూడండి, శారీ అంతా మీకు చూపించేస్తాను. ఇది వచ్చేసి పళ్ళు పళ్ళు వచ్చేస్తుంది మనకి ఇలాగా. చూసారా ఎంత బాగా ఇచ్చారో శారీ అయితే. అండ్ శారీ జస్ట్ మీకు ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. మొత్తం కింద సైడ్ వచ్చేసి పెద్ద బార్డర్ వచ్చింది అనమాట. ఇలా మీకు సీక్వెన్స్ వర్క్ వచ్చింది అక్కడక్కడక్కడ బుటీస్ లాగా. అండ్ పెద్ద సైడ్ కూడా సేమ్ ఇలాగా చాలా బాగుంది చూసారా. దీంట్లో ఇంకా చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. శారీ మొత్తం ఓవరాల్గా ఇలానే ఉంటుంది మొత్తం. Just eight fifty rupees with free shipping తోటి. అండ్ హైదరాబాద్లో ఉన్న వాళ్ళు ఆర్డర్ ప్లేస్ చేస్తే కనుక with in one and half అవర్లో మీ దగ్గరకు వచ్చేస్తుంది. బై ర్యాపిడో పంపిస్తాము. ఏపీ తెలంగాణ వాళ్ళకైతే ఈజీగా టూ డేస్ పడుతుందండి. కొంచెం టూ డేస్ అయితే డెఫినెట్గా ఆర్డర్ అయితే మీ దగ్గరకు వచ్చేస్తుంది టూ డేస్లో. అండ్ శారీ అయితే ఇలా మొత్తం ఫ్లోరల్ ప్రింట్ చూడండి ఎంత బాగా వచ్చిందో శారీ అయితే. డైలీ వేర్ పర్పస్ కింద షిఫాన్ అనమాట, చాలా బాగా యూజ్ అవుతుంది శారీ అయితే. హ్యాపీగా తీసుకోవచ్చు. దీంట్లో చాలా కలర్ ఆప్షన్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఇదిగోండి మొత్తం చూసారా ఎలా వచ్చిందో, మంచి థ్రెడ్ వర్క్ వచ్చిందనమాట బార్డర్కి. సీక్వెన్స్ వర్క్ కూడా అక్కడక్కడక్కడక్కడ భలే వచ్చాయి. శారీ అయితే చాలా బాగుంది. షిఫాన్ శారీ, సాఫ్ట్ మెటీరియల్ అనమాట. అసలు వేర్ చేస్తే మీరు అంత బాగుంటుందో. అండ్ దీంట్లో కలర్ ఆప్షన్స్ ఉన్నాయి, మీకు చూపిస్తాను ఒక్కొక్కటిగా. ఇదిగోండి, దీంట్లో ఇది ఒక కలర్ వచ్చేసింది మనకి. చూడండి, సేమ్ శారీ అయితే సేమ్, ఇది ఒక కలర్ వచ్చేసింది మనకి. అండ్ ఇంకొకటి కలర్ అనమాట, ఇది ఒక కలర్ కూడా ఉంది. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే. కలర్ ఆప్షన్స్ అయితే చాలా మరి మీకోసం మేము వెతికి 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 యునిక్ కలర్స్ తీసుకొచ్చాం. చూడండి, ఇదైతే అసలు రేర్ కలర్, దొరకడం చాలా అంటే చాలా కష్టం. చూసారా ఎంత బాగా వచ్చిందో అసలు, వైట్ ఫ్లవర్స్ తోటి అక్కడక్కడ రెడ్, అసలు అసలు లేని కలర్ అంటూ లేదండి. వెతికి వెతికి మీకోసం మంచి మంచి కలర్స్ తీసుకొని వస్తున్నాము. చూడండి, ఇది ఒక డిఫరెంట్ కలర్, ఎంత బాగుంది చూసారు అసలు. ఇలాంటి కలర్స్ డైలీ వేర్ శారీస్కి రావడం చాలా రేర్ అనమాట, అస్సలు మిస్ అవ్వద్దు. చూడండి, మొత్తం వైట్ వచ్చేసింది ఇక్కడ అంతా సీక్వెన్స్ వర్క్ చూసారా, అక్కడక్కడక్కడ బుటీస్ లాగా సీక్వెన్స్ వర్క్ వచ్చేసింది. థ్రెడ్ వేవింగ్ ఇచ్చారు, మంచిగా ఎంబ్రాయిడరీ వర్క్ అనమాట. థ్రెడ్ వేవింగ్ తోటి ఎంబ్రాయిడరీ వర్క్ లాగా ఇచ్చారు. అసలు డైలీ వేర్ శారీస్లో ఇలాంటి కలర్స్ దొరకడం మీకు చాలా రేర్. ఎక్కడ కానీ ఇలాంటి కలర్స్ దొరకవు. మేము వెతికి వెతికి మాది మొత్తం హ్యాండ్ స్టాక్ మీకు చూపిస్తున్నాం అనమాట. హ్యాపీగా మమ్మల్ని ట్రస్ట్ చేయొచ్చు, మీరు ట్రస్ట్ చేసి బుక్ చేసేసుకోవచ్చు. అండ్ ఇవన్నీ మేము ఇన్స్టాగ్రామ్లో కూడా పిక్స్ కూడా అప్లోడ్ చేస్తాం. మీకు క్లియర్గా కావాలి అంటే కనుక మేము ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాము. సో హ్యాపీగా మీరు మా ఇన్స్టాగ్రామ్ త్రూ కూడా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఒక కలర్ కాంబినేషన్ అనమాట. ఇది చూసారు అసలు ఎంత బాగుందో, మిడిల్లో పర్పుల్ ఫ్లవర్స్ వచ్చేసి ఆరెంజ్ ఫ్లవర్స్ వచ్చేసి చాలా బాగున్నాయి కదా. జస్ట్ ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమేనండి. ఇంకా ఫైనల్ కలర్ చూసారా? ఎన్ని కలర్ ఆప్షన్స్ తీసుకొచ్చామో మీకోసం. ఫైనల్ కలర్ అన్నమాట ఇది. ఇదైతే చాలా అంటే చాలా బాగుంది చూడండి. డైలీ వేర్ పర్పస్ కింద అయితే హ్యాపీగా యూజ్ చేసుకోవచ్చు. Just eight fifty fifty rupees with free shipping.